Vemulawada పట్టణంలోని విశ్వబ్రాహ్మణ వీధిలోని విశ్వబ్రాహ్మణ కులస్తుల ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ అమ్మవారికి ఘనంగా బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా మహిళలు నెత్తిన బోనమెత్తి డప్పు చప్పుల మధ్య పట్టణంలోని పురవీధుల గుండా వెళ్లి శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాన్ని నైవేద్యంగా సమర్పించి తమ మొక్కులు సమర్పించారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు మాట్లాడుతూ సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు అభివృద్ధి చెందాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ వీధి కులస్తులు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
విశ్వబ్రాహ్మణ వీధిలో ఈరోజు బోనాల పండుగ చేసుకుంటున్నాము. అన్ని కులాలు అంత సామరస్యంగా అందరం కలిసి ఈ విశ్వబ్రాహ్మణ వీధిలో ఉన్న వాళ్ళు అంతా మొత్తం చాలా అందరం కలిసి సమిష్టంగా ఒక కుటుంబంగా మేము బోనాల పండుగ చేసుకుంటున్నాము. ఇలా చాలా సంతోషంగా అందరం కలిసి చేసుకుంటున్నాము. ఇది మనం ఆషాఢ మాసంలో చేసుకుంటాం కాబట్టి ఇది ఈరోజు పిల్లలు పాపలు అందరూ పెద్దలు అందరికీ మంచిగా ఉండాలి, సుఖ సంతోషంగా ఉండాలని మనం పోచమ్మ తల్లికి మొక్కుకొని చాలా సంతోషంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరు మంచిగా ఉండాలి. మా వాడకట్టు వీళ్ళు vemulawada ఊరు ప్రజలు కూడా చాలా మంచిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బోనాల పండుగ ఘనంగా నిర్వహించుకుంటున్నాం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, వృద్ధుల వరకు అందరూ చాలా సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే అందరూ కలిసి ఇలా ఉత్సవం చేసుకోవడం అనేది ప్రతి సంవత్సరం మా 22వ వాడ, 28వ వాడలో జరిగేటువంటి కార్యక్రమంలో అందరం కలిసి సామరస్యంగా ఈ ఉత్సవాన్ని ఘనంగా చేసుకుంటాం. ఎక్కడైనా కానీ కుల సంఘాలు ఉంటాయి, కానీ మా దగ్గర ఈ బోనాలలో మేమందరం కలిసి చేసుకుంటాం.
కుల సంఘాలు లేవు
చాలా సమిష్టిగా చేసుకుంటాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
సమిష్టంగా.
అందరూ పాల్గొంటున్నారు, ఇలా చాలా సంతోషంగా ఉంది.
మరి ఈరోజు vemulawada పట్టణంలోని విశ్వబ్రాహ్మణ వీధిలో పోచమ్మ అమ్మవారికి బోనాలు తీయడం జరుగుతుంది.
ముగ్గురు మీరు, ముగ్గురు మీరు, ఒక్కొక్కరు రమ్మని.
ఈ పోచమ్మ బోనాలు తీయడం ద్వారా మన vemulawada పట్టణంలోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి అమ్మవారి కృపా కటాక్షాలు, ఆమె యొక్క చల్లని చూపులు మనపై ఉంటాయనేది ఒక ఆనవాయితీ.
పద్మ ఇంకెవరన్నా మీరు
ఈ ఆషాఢ మాసంలో ఇది రావడం మనకు చాలా సంతోషం. కావున ఈ బోనాల పండుగను ఆషాఢ మాసంలో జరుపుకోవడం ద్వారా ఆషాఢ మాస బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
vemulawada పట్టణ ప్రజలకు, ప్రముఖులకు ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు విశ్వబ్రాహ్మణ వీధి, పాత విశ్వబ్రాహ్మణ వీధిలోని 22వ వార్డులో కులం మతాలకు అతీతంగా అన్ని కులాల వారందరం కలిసి ఎప్పటిలాగే బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ బోనాల పండుగ నేపథ్యంలో పట్టణ ప్రజలు, దేశం సుభిక్షంతో ఉండాలని చెప్పి ఆ బద్దిపోచమ్మ అమ్మవారిని మా వీధి ప్రజలందరం కోరుకుంటున్నాం. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మా వీధిలో ఒక కులమనే కాదు, అన్ని రకాల కులాలు అందరం ఒకటే. ఒక మా గల్లంతా మా వడ్ల కమ్మరోళ్ళమే అని కాకుండా అందరం కలిసిగా మంచి అక్క చెల్లెళ్ళలాగా అన్నదమ్ముళ్ళలాగా ఎంతో ఆనందంగా చేసుకునే ఈ బోనాల పండగ అందరికీ సంతోషంగా ఉంది. పిల్ల పాపలతో సుఖంగా ఉండాలని, పాడి పంటలతో సుఖంగా ఉండాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నాము.
మా వాడ అంత కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి బోనాల పండుగ చేసుకుంటారు.
సరే కొన్ని అడిగి పట్టుకరమ్మంటావా నీళ్ళు?
ఈ పోషమ్మ తల్లి అంటే అందరూ ముందుకొచ్చి అందరూ కలిసి సమిష్టిగా అందరు చేస్తారు, పాల్గొంటారు.
లేలే, గాడ మూల మీద ఎగురుతారు,
ఇంకా ఈ తల్లికి వందనాలు చేస్తూ వాడ మొక్కేది ఏంటంటే పిల్ల పాపలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటాం.
చేస్తారు చేస్తారు.
అందరూ పసుపు కుంకాలు పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి వస్తారు.